హాయ్, హలో, నమస్తే అందరికీ. మటన్ గ్రేవీ చాలా ఈజీగా ఎలా వండుకోవాలో చూపిస్తా ఇప్పుడు. ముందుగా కుక్కర్లో లేత మాంసం, దానికి సరిపడా వాటర్, దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, హోల్ మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి వేసి ఒక 4-5 విజిల్ వచ్చేదాకా ఉంచండి. తర్వాత కుక్కర్లో ఆయిల్ వేయండి. దాంట్లోనే షాజీరా, కొంచెం చెక్క అది వేసిన తర్వాత ఉల్లిపాయలు, నేను తీసుకున్న అరకిలో మటన్కి ఒక 3-4 ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని ఒక 5-6 పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వండి. వేగేటప్పుడే కొంచెం ఉప్పు వేయండి, ఎందుకంటే ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, దీంట్లో కూడా చూసుకొని వేసుకోండి. అంతకుముందు దాంట్లో కొంచెం పసుపు వేసాం, ఇందులో కూడా చూసుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లి ఇలా చేయడం వల్ల మటన్ తొందరగా ఉడుకుతుంది, తొందరగా అయిపోతుంది అనమాట. ముందుగానే అది ఉడకబెట్టడం వల్ల. కొంత మటన్ ముదురు మటన్ అయితేనేమో కొంచెం విజిల్స్ ఎక్కువ పడుతుంది, లేదంటే తక్కువ పడుతుంది. దీంట్లోనే పుదీనా, కూరకు సరిపోయే కారం వేసుకొని మీకు ఎంత వీలు ఉంటే అంత, అంటే ఎంత తినగలిగితే అంత వేసుకొని ఒకసారి అది పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత ఇందాక ఉడకబెట్టుకున్న మటన్ ఇందులో వేసేసి మళ్ళీ ఒక 2 విజిల్ పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల కూర ఇంకా మంచిగా ఉడుకుతుంది. దాంట్లోనే కొంచెం జీడిపప్పు, గసాలు రెండు మెత్తగా నూరి ఆ పేస్ట్ని వేసి ఇది కూడా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మసాలా, గరం మసాలా వేసి గ్రేవీ చిక్కపడింది ఇక చాలు అనుకునేటప్పుడు దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలు. ఇది ప్రతి దాంట్లో బాగుంటుందండి. రోటీలో కానీ, బిర్యానీలో కానీ, బగారాలో కానీ, వైట్ రైస్లో కూడా, జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thanks for watching.